ధైర్యంగా ఉండండి. హెల్త్ క్లినిక్ బ్రహ్మాండంగా ఉంది.
దీంట్లో జరుగుతుంది సార్, అక్కడ పని జరుగుతుంది.
ఇది ఎట్లా పోవాలి?
పైప్ వేసాం సార్,
అలా ఉంచాను.
మళ్ళీ అక్కడ ఉంది సార్ పైపు. ఇది కాలువ చేసి వెళ్ళిపోతుంది.
పైప్ అయిపోయింది. ఏదైతే అయితే దానికి మార్గం ఉంటుంది కదమ్మా.
ఇది హైట్ ఈ పైపు తీసేపిచ్చి లెవెల్ చేసి తర్వాత పైప్ వేస్తే సరిపోతుంది.
మరి సర్పంచ్ నువ్వేనా? ఎవరు సర్పంచ్? ఇక్కడ నుంచి బాగా కాంట్రాక్ట్ వీళ్ళందరికీ
ఇక్కడ నుంచి ఇది స్థలం, ఇది వేరే వాళ్ళ స్థలం. ఆ గుడిసె వరకు ఈ బోర్ కిందకి
ఇది కూడా వీళ్ళే కొనుక్కున్నారా?
వాళ్ళు ఎప్పుడో కొనుక్కున్నారు సార్.
ఊరికే రెంట?
95, 96లో కొనుక్కున్నారు.
ఎవరు
ఈ కోరి కాంట్రాక్టర్ కొనుక్కొని పనివాడికి ఇల్లు వేసాడు ఇందులో.
అంతేనయ్యా, వీళ్ళకి ఇల్లు లేదు కదా.
వీళ్ళు ఇల్లు లేదు. వీళ్ళు కూడా కంటిన్యూ కొంతమంది పాతోళ్ళు ఒక 10 కుటుంబాల మిగతా వాళ్ళు పోతా వస్తూ ఉంటారు కంటిన్యూషన్.
శ్రీకాకుళం, ఒడిశా అట్లా
పనికి వచ్చి మళ్ళీ వెళ్ళిపోతారు, సంక్రాంతికి వెళ్ళిపోయి మళ్ళీ వస్తుంటారు. ఒక్కోసారి ఒక వారం
6-7 నెలలు ఉంటారు, వెళ్ళిపోతారు, పని అయిపోయింది.
పోలేరు పదిన్నర.
అంటే ఇక్కడ పర్మనెంట్ ఉండే వాళ్ళు లేరా?
ఉండేవాళ్ళు ఉండేవాళ్ళు వీళ్ళు మామూలుగా వీళ్ళు పర్మనెంట్ కూడా తెలుగు
మేము సార్ 30 ఏళ్ళ నుంచి ఒకే ఇంట్లో అద్దెకుంటున్నాం.
రైట్.
అది ఆ నల్లగా ఉంది కదా సార్, అది మళ్ళీ అద్దె డబ్బులు కట్టకపోతే ఖాళీ చేసాం.
ఎవరు పని చేస్తున్నారు కదా?
నా చేస్తున్నాం సార్. అదే ఇంకా 30 ఏళ్ళ నుంచి ఇంకా శంకరన్నైనా అడుగుతున్నాం సార్. అది ఎక్కడొక్కడ
మీకు డబ్బులు ఇవ్వాలో నాకు తెలుసు. ఒక్క 2 రోజులు ఆపితే అందరు కింద దిగుతారు. ఈ బోర్ అయినా ఆ క్వారీ అయినా అందరు. ఇంతవరకు మీకు స్థలాలు పర్మనెంట్ చేయలేదంటే నాకే బాధగా తెలియదు. మరి నేను కూడా 1 year పైన అయింది కదా ఎమ్మెల్యే, మరి ఎందుకు రాలేదు మీరు?
14 నెలలు
14 నెలలు అయితే రావాలి కదా.
ఒకసారి వచ్చాం సార్.
ఫస్ట్ సార్ వచ్చింది సార్, ఆడితే వచ్చింది.
శంకరన్న.
మనం చెప్పినప్పుడు మనం ఒకసారి చెప్పి
శంకరన్న అడ్డపడి ఉంటాడు సైంధవులాగా, గోవింద అడ్డపడి ఉంటాడు.
లేదు సార్, మనం సార్ మన సైడ్ పూడ్చాం సార్.
ఏ ఊరుకోండి అండి, ఐదు కాదు అసలు ఇంత జరుగుతుందా? మీరు అదింత తీసేసాక మళ్ళీ అక్కడ ఆపారంటే మీ సర్పంచ్ కాడికి ఎంత దొంగ ఉందో అందరికీ అర్థమైంది. చెప్తున్నాను, ఇంకా మీరు ఏదో ఆ కాలంలో ఉన్నారు, తప్పది.
రానమ్మా.
మొత్తం కూడుకోండి. ఇప్పటికైనా లీడర్షిప్ ఇవ్వకపోతే ఎట్లా? నువ్వు మీ నాయన పేరు చెప్తావు అన్నిటికీ.
చేద్దాం సార్.
ఇది అసలు ఇది రోడ్డు అయిపోయి ఉండాలా?
ఇగో సార్ ఇక్కడ సార్, సార్
ఇంకా ఎంత అన్హ్యూమన్గా ఉన్నారు వీళ్ళు.
ఇది వాటర్ తాగుతున్నాం సార్. ఈ బోరు సూర్యప్రకాశరావు వచ్చి అక్కడ బోరేసి కావాలని చేశారు సార్. బోరేసి ఊరికని చెప్తున్నారు సార్
అట్లనా?
సూర్యప్రకాశరావు.
ప్రెసిడెంట్.
అంతే సార్.
ఆ రోజు గొడవాడాము సార్.
నేను నన్ను కొట్టబోయారు సార్ ఆ రోజు నేను అడిగినందుకు. YCP government, YCP government sir.
YCP government మేము గొడవాడాము ఆ రోజు.
అడిగితే మీకు నీళ్ళు రాకపోతే నన్ను అడగండి సార్ అని. మీకు నీళ్ళు రాకపోతే మమ్మల్ని అడగండి, మేము ఇస్తాము, మీకు నీళ్ళు ఎట్లా రావని.
మీకు నీళ్ళు రాకపోతే మమ్మల్ని అడగండి అన్నాడు. ఎవరు?
సూర్యప్రకాశరావు సర్పంచ్.
మీరు ఇన్ రైటింగ్ ఇవ్వండి, నేను పేపర్ మీద ఇవ్వండి చెప్తాను.
సరే సార్,
ఫోటో పేపర్ తీసుకుని ఇప్పుడు కాదు.
చాలా అతి చేస్తున్నాడు,
ఇప్పుడు కాదు సాయంత్రం సార్.
అరెస్ట్ చేస్తాను నేను చెప్తున్నాను. ఏ శంకర్, సర్పంచ్ గిర్పంచ్ నథింగ్. మంచి నీళ్ళతో ఆటలాడే వాళ్ళని, పేదలతో ఆటలాడే వాళ్ళని ఎవరిని ఊరుకోము. ఇల్లు ఇట్లా అయిపోయినాయంటే బుద్ధి లేదంట. బానిసం చేయాలనుకుంటున్నా అంటే జనాన్ని.